హలో అండి, అందరికీ నమస్తే. ఎప్పుడు వెజిటేబుల్స్ తిని తిని బోరు కొట్టి అప్పుడప్పుడు ఇలా వేడివేడిగా ఇల్లంతా గుమాయించేలాగా బిర్యానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. సో ఈ సింపుల్ Tasty biryani ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దీన్ని వాటర్తో బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక పది జీడిపప్పులను వేసి చక్కగా దోరగా వేయించుకోండి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. అదే కళాయిలోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను సన్నగా తరిగి చక్కగా ఇలా దోరగా వేయించుకోండి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఒక కప్పు పెరుగు వేయాలి. ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయ్యింది. ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేయాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, half teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు మిశ్రమాన్ని మొత్తం వేసేసి చికెన్ పట్టేటట్టుగా చక్కగా ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది మంచి టేస్టీగా వస్తుంది, ముక్క కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు నార్మల్ రైస్ని తీసుకుని వాటర్తో బాగా క్లీన్ చేసేసాను. దీని ప్లేస్లో మీరు బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని ఉంచి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు షాజీరాని వేసుకోండి. ఇందులోకి మసాలా దినుసులన్నీ నాలుగు నాలుగు చొప్పున వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా దగ్గరుండి చక్కగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు బిర్యానీ ఆకులను అలాగే ఐదారు పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలను వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయనన్నా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పుదీనా ఆకుల్ని, హాఫ్ కప్పు కొత్తిమీర, అలాగే రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. వీటిని ఆయిల్లో మగ్గేటట్టుగా ఒక నిమిషం పాటు ఇలా గరిటెతో చక్కగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి కాస్త ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఇంతకుముందు చికెన్లో ఉప్పును వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి.
సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. ఈ మసాలా మొత్తం కూడా చికెన్కి పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మసాలా అంత బాగా పట్టి బిర్యానీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. దీన్ని మసాలా మొత్తం పట్టేటట్టుగా ఒకసారి కలిపేసుకున్నాక మూడు గ్లాసుల బియ్యానికి నేను ఐదున్నర గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. బిర్యానీ అనేది మెత్తపడకుండా పొడి పొడిగా రావడం కోసం ఐదున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. దీనివల్ల బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. చివరిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోయే వరకు వెయిట్ చేయాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బిర్యానీ మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఈ వేడివేడి చికెన్ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని చికెన్ కర్రీతో కానీ పెరుగు చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ సింపుల్ టేస్టీ బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.